ఆళ్లగడ్డలో అర్ధరాత్రి దొంగల బీభత్సం. గత వారంలో ఆళ్లగడ్డలోని ఇరిగెల గార్డెన్స్ లో ఇద్దరు వ్యక్తులు జేసీబీ నుండి డీజిల్ బ్యాటరీ ఎత్తుకెళ్లిన వీడియో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అంతేకాకుండా ఆళ్లగడ్డ హెచ్పీ గ్యాస్ సమీపంలో ఉన్న వెంచర్ లో చుట్టూ ఉన్న కంచెను కట్ చేసి తీసుకెళ్లారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని నెలల నుండి ఆళ్లగడ్డ తాలూకాలో ట్రాక్టర్ బ్యాటరీలు, మోటార్ పైప్ తీగలు దొంగలు ఎత్తుకెళ్లడంతో రైతుల్లో, ప్రజల్లో ఆందోళన నెలకొంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఇలాంటి ఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం.